అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. Boondi laddu first time చేసేవాళ్ళు కూడా నేను చూపిస్తున్న కొలతలతోటి చేసి చూడండి, అస్సలు ఫెయిల్ అవటం అంటూ ఉండదు. చాలా చాలా బాగా వస్తాయండి, జ్యూసీ జ్యూసీగా. ఎక్కువ రోజులు కూడా లడ్డూలు నిలవ ఉంటాయి అన్నమాట. మరి ఆలస్యం చేయకుండా లడ్డూలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా?
ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని దాంట్లో 5 కప్పులు శనగపిండి వేసుకోవాలి. శనగపిండి జల్లించి వేసుకోవాలండి. నేను ఇలా మెజర్మెంట్ కప్పుతోటి తీసుకుంటున్నాను. కప్పు ట్యాప్ చేసి అప్పుడు పిండి పోసుకోవాలండి. మీ దగ్గర మెజర్మెంట్ కప్పు లేకపోయినట్లయితే మీ దగ్గర ఏ కప్పు ఉన్నా కానీ దాంతోనే కొలతగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపిండిలో పావు స్పూన్ కంటే తక్కువ వంట సోడా వేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ పిండి ఎక్కడా ఉండలనేది లేకోకుండా ఇలా బాగా కలుపుకోవాలి. విస్కర్ లేకపోయినా గరిటతో అయినా కానీ కలుపుకోవచ్చండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మరీ పలచగా ఉండకూడదు, మరీ టైట్గా ఉండకూడదు. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది బూందీ దూసుకునే గరిటె అండి. ఇది మీ దగ్గర లేనట్లయితే మనం రెగ్యులర్గా వాడుకునే చిల్లులు గరిటెతో కూడా బూందీ దూసుకోవచ్చు. ఇది అందరి దగ్గర ఉంటుంది కదా. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలండి. కొంచెం పిండి వేసి చూడండి, వేయగానే ఇలా పైకి వచ్చిందనుకోండి, ఆయిల్ బాగా హీట్ అయినట్టే. ఇప్పుడు మనం బూందీ దూసుకోవాలి. గరిటెను మరీ పైకి పెట్టకూడదు, అలా అని చెప్పి మరీ కిందకి పెట్టకూడదు. మీడియంలో పెట్టుకుని వేసుకోవాలండి. మరీ క్రిస్పీగా బూందీని వేయించకూడదండి. 1-2 నిమిషాల్లోనే ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. మనం బూందీ దూసే ప్రతిసారి కూడా గరిటెని ఇలా అడుగు బాగానే క్లీన్ చేసుకోవాలి. అప్పుడే హోల్స్ అనేది క్లియర్ అవుతాయి. చూడండి, ఇలా బూందీ దూసుకోవడానికే కాస్త టైం పడుతుంది కానీ లడ్డు చేసుకోవటం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, ఇలాగే అంతా బూందీ దూసేసుకోవాలి. నాకైతే 5 కప్పులకి ఇంత బూందీ వచ్చిందండి. నాకు తెలిసి ఈ బూందీకి 50 పైనే లడ్డూలు వస్తాయి అనుకుంటున్నాను. చూడండి, పైకేమో కాస్త క్రిస్పీగా ఉండాలి, లోపలేమో కొంచెం మెత్తగా ఉండాలి. 3 కప్పులు బూందీని నేను ఇలా మిక్సీ పట్టానండి మెత్తగా. ఈ పౌడర్ని మనం లడ్డు చుట్టేటప్పుడు వేసుకుంటే లడ్డూలు బాగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో 5 కప్పులు పంచదార వేసుకోవాలి. 5 కప్పులు శనగపిండి తీసుకున్నాం కదా, 5 కప్పులకి 5 కప్పులు పంచదార వేసుకోవాలి. 2.5 కప్పులు నీళ్లు పోసుకోవాలండి. మీరు ఏ కప్పుతో తీసుకున్నా కానీ సేమ్ ఇదే కొలతలతోటి చేసుకోవాలండి. అప్పుడే మనకి లడ్డూలు బాగా వస్తాయి. పంచదారని కరిగించుకోవాలి. మరీ ముదురు పాకం రాకూడదండి. చూడండి, కాస్త స్టిక్కీ స్టిక్కీగా లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాకంలో బూందీ వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఇలా మొత్తం బూందీని వేసేసుకోవాలి.
ఇప్పుడు కాస్త పాకం ఎక్కువ అనిపిస్తుంది, కానీ 1-2 నిమిషాల తర్వాత బూందీ పాకాన్ని పీల్చేసుకుంటుందండి. మనం మిక్సీ పట్టుకున్న ఈ బూందీ పౌడర్ కూడా బూందీలో వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే లడ్డూలు చేసేటప్పుడు చాలా చక్కగా వస్తాయండి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద స్పూను యాలకల పొడి వేసుకోవాలి. కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో లడ్డు మంచి ఫ్లేవర్ కోసం పచ్చకర్పూరం వేసుకోవాలి. తినే కర్పూరం అండి ఇది. ఇలా చేత్తోటి నలిపేసేసి వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చండి. లేకపోయినా లడ్డూలు చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని కప్పు నెయ్యి పోసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత కప్పు జీడిపప్పు వేసుకోవాలి. కప్పే వేయాలని ఏం లేదండి, తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు. స్టవ్ మీడియంలో పెట్టుకుని ఈ కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇదే నెయ్యిలో కిస్మిస్ కూడా వేయించుకోవాలి. వీటిని మరీ నల్లగా వేయించకూడదు. చూడండి, ఇలా గోల్డ్ కలర్లో అయితే బాగుంటుంది. ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పు, వేయించుకున్న కిస్మిస్ నెయ్యితో పాటే వేసేసుకోండి. లడ్డూలు చాలా బాగుంటాయి. ఇలాంతా ఒకసారి బూందీని కలుపుకోవాలి. చూడండి, నాకు 5 నిమిషాలకి బూందీ కాస్త పాకాన్ని పీల్చుకుంది. ఇప్పుడు ఒక 10-15 నిమిషాలు చల్లారనివ్వండి. మరీ వేడిగా ఏమీ లడ్డూలు చుట్టుకొని అవసరం లేదు. ఒత్తి పెట్టేసేసి మూత పెట్టేసుకుని 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. చూడండి, 15 నిమిషాల తర్వాత బూందీ చక్కగా పాకాన్నంతటినీ పీల్చుకుంది కదా. ఇప్పుడు గరిటెతోటి ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, లోపల ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఇప్పుడు కాస్త చల్లారింది. ఇప్పుడు మనం లడ్డూలు చేసేసుకోవచ్చు. చేతికి కాస్త నెయ్యి అప్లై చేసుకుని లడ్డూలు చేసేసుకోవటమేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా పక్కా కొలతలతోటి చేసుకోండి, చాలా బాగొస్తాయి. గట్టిగా ఇలా ప్రెస్ చేస్తూ లడ్డూలు చుట్టేసుకోవటమేనండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి కదూ. నాకైతే 5 కప్పులు పిండికి 50 లడ్డూలు పైనే వచ్చినాయండి. మరి ఇంకా లేట్ ఎందుకు, మీరు దీపావళికి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి, లోపల కూడా ఎంత జ్యూసీగా ఉన్నాయో లడ్డూలు. పక్కా కొలతలతోటి చేసి చూపించిన ఈ బూందీ లడ్డు రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching.